Hi మిత్రో, Kannappa cinema length అయితే వచ్చేసింది. 3 గంటల 2 నిమిషాల 51 సెకండ్లు అయితే Kannappa cinema అయితే ఉండబోతుంది. ఈ సినిమా 3 గంటలు ఉన్నప్పటికీ కూడా జనం అందరూ కూడా ఆ ఒక్క అరగంట కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఆ అరగంట ఎవరి కోసం వెయిట్ చేస్తున్నారో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. మన రెబల్ స్టార్ ప్రభాస్ గారి రుద్ర క్యారెక్టర్ అయితే ఈ సినిమాలో ఇంచుమించుగా 30 మినిట్స్ అయితే ఉండబోతుంది. ఎల్లుండు Kannappa సినిమాకి వచ్చే ఓపెనింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా ఆ 30 మినిట్స్ రోల్ వల్లే రాబోతున్నాయి, మన ప్రభాస్ రాజు గారి వల్లే రాబోతున్నాయి. నా గెస్ అయితే Kannappa సినిమాకి ఫస్ట్ డే 50 నుంచి 60 కోట్ల మధ్యలో ఓపెనింగ్స్ అయితే వస్తాయని నేనైతే అనుకుంటున్నా. ఇంక ఇది పక్కన పెడితే ఇందాకే Kannappa cinema team వాళ్ళైతే అందరికి వార్నింగ్ ఇస్తూ ఒక లెటర్ అయితే రిలీజ్ చేశారు. ఈ సినిమా పైన కావాలని ఎవరైనా పనిగట్టుకుని ఇంటెన్షనల్ గా విష ప్రచారం గనక చేస్తే వాళ్ళ పైన ఖచ్చితంగా లీగల్ యాక్షన్ తీసుకుంటామని వాళ్ళైతే ముందుగా అయితే ప్రకటించారు. అంటే కన్స్ట్రక్టివ్ రివ్యూ వరకు ఓకే, అంతకు మించి వెళ్తే not okay అని వీళ్ళైతే క్లారిటీ అయితే ఇచ్చేశారు. ఇంకా ఈ Kannappa cinema pre release business ఎంత జరిగిందో చాలా సీక్రెట్ గా అయితే వీళ్ళైతే ఉంచారు. ఇంకా ఏ ఓటీటీ ప్లాట్ఫామ్ కూడా Kannappa సినిమాని అయితే కొనలేదనమాట. మంచు విష్ణు గారు ఈ విషయాన్ని ఒక ఇంటర్వ్యూలో అయితే చెప్పారు. ఆయన ఏం చెప్పాడంటే, ఆయన ఒక అమౌంట్ అయితే చెప్పాడంట ఓటీటీ ప్లాట్ఫామ్ కి, వాళ్ళు ఒక అమౌంట్ అయితే చెప్పారంట. కానీ సినిమా రిలీజ్ అయిన తర్వాత హిట్ టాక్ వచ్చిన తర్వాత ఆ అమౌంట్ అయితే వాళ్ళైతే ఇస్తామన్నారంట. మంచు విష్ణు గారు కూడా దానికైతే ఓకే చెప్పి ఈ సినిమా మీద ఉన్న కాన్ఫిడెన్స్తో సినిమా రిలీజ్ అయిన తర్వాతే మీరైతే మా సినిమాని తీసుకోండి అని ఆయన అయితే చెప్పాడంట. మరి సినిమా పైన ఇలాంటి కాన్ఫిడెన్స్ ఉండటం మంచిదే. మరి ఆ కాన్ఫిడెన్స్ ఆయన్ని నిలబెట్టిద్దా లేదా అనేది మనకి జూన్ 27వ తారీఖున అయితే మనకైతే తెలిసిద్ది. ఇంకా ఈ సినిమాలో ప్రభాస్ గారితో పాటు మోహన్ లాల్ గారు, అక్షయ్ కుమార్ గారు, మోహన్ బాబు గారు లాంటి యాక్టర్స్ కూడా ఈ సినిమాలో అయితే నటించారు. ఎంతమంది నటించినా గాలి మొత్తం ప్రభాస్ గారి క్యారెక్టర్ మీదే ఉంది. ఆ క్యారెక్టర్ పేలినా సరే మినిమం కలెక్షన్స్ అయితే ఈ సినిమాకి అయితే వస్తాయి. మరి ఈ సినిమా గురించి మీలో ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కింద కామెంట్ చేయండి. మరి ముఖ్యంగా ప్రభాస్ గారి ఫ్యాన్స్ ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you.